నీ దేహమే దేవుని ఆలయము, నీ లోపలున్న హృదయమే దేవుడి స్థలం అని ఉందా లేదా? మరి లోపల ఉన్న దేవుడి స్థలం అన్నప్పుడు మరి పైన పైన మాత్రమే పరలోకం తీసుకెళ్తాను ఎట్లా అనుకుంటాం మనం? అది శరీరం ఉండదు, ఇక్కడ వదిలేస్తాం కదా. గలమెత్తి పాడుటకు గాజులడ్డు రావని, తాలిబొట్టు తగాదాలు నీకు పడవని పాట రాశాం కదా. ఏం పాట తెలుసా? ఏం పాట? నేను రాసిన పాట కదా. తాలిబొట్టు తగాదాలు నీకు పడవని, గలమెత్తి పాడుటకు గాజులడ్డు రావని. పాపమనే పథ్యం ఉంటే చాలు, పరలోకం నిత్యం. మనం చేయాల్సిన పథ్యం వల్ల ఏంటి? పాపం అనే దానికి దూరంగా ఉండమంతే. అదొక్కటి చాలు. నువ్వు ఏ వస్త్రం వేసుకున్నా, ఎలాంటిది చేసుకున్నా దానికి దేవుడేమి తప్పు పట్టాడు. నీ హృదయము నాకు నివాసమై ఉన్నది. మనుషులు మోసేది దేవుడు కాదు, మనల్ని మోసేది దేవుడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. అవునా కదా? ఆయన మన పాపమును సిలువలో మోసాడు, అందుకే ఆయన దేవుడు అయ్యాడు.